నమస్కారం. 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Lakshmi Ganapathirao గారు, మనం అన్ని సబ్జెక్టులు ఆల్మోస్ట్ కవర్ చేసేసాం.
చెప్పండి.
అంటే వాస్తు గురించి మాట్లాడాము, రైట్, చేతి రేఖల గురించి మాట్లాడాము, ముఖ కవళికల గురించి మాట్లాడాము, ఆల్మోస్ట్ కవర్ చేసాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టాం.
అవును,
Okay, first of all sorry, happy new year.
thank you.
So అందరికీ ఉంటుంది సమ్ రిజల్యూషన్స్ తీసుకుంటారు చాలామంది.
Yes,
At the same time జనవరిలో నా లైఫ్ ఎట్లా ఉండబోతుంది, ఫిబ్రవరిలో నేను ఎలా ఉండబోతున్నానని రకరకాల సందేహాలు ఉంటాయి. కాబట్టి ఆ సందేహాలకు చక్కటి పరిష్కార మార్గాలు అందిస్తూ ఈ వీడియో చేస్తున్నామండి. రైట్, సో జనవరి మాసం ఎవరికి ఎలా ఉండబోతుంది అండ్ జనవరి మాసంలో పుట్టిన వాళ్ళ గుణగణాలు కావచ్చు, వ్యక్తిత్వం కావచ్చు, మనస్తత్వం కావచ్చు, ఎలా ఉండే అవకాశం ఉందండి?
తప్పకుండా మంచి సబ్జెక్ట్ అడిగారు. మనం ఆల్మోస్ట్ గతంలో అన్నీ కవర్ చేసాం. ఇప్పుడు ఈ మనసు గురించి చాలామంది మమ్మల్ని కూడా అడుగుతూనే ఉన్నారు, మా ఆఫీస్ కూడా ఫోన్ చేసి. సో జనవరిలో పుట్టిన వాళ్ళు ఫస్ట్ మనం ఇప్పుడు ఎలా ఉంటుంది, ఫిబ్రవరిలో పుడితే ఎలా ఉంటుంది అని అడుగుతుంటారు కదా. దీంట్లో ముందు నేను చెప్పడానికి ముందు ఒక చిన్న విషయం చెప్తానమ్మా. ఏంటంటే జనవరిలో పుడితే అని అడుగుతారు. ఇది ఇంగ్లీష్ అంటే వాళ్ళు వాళ్ళు అడిగే పద్ధతి ప్రకారం. యాక్చువల్గా ఎట్లా ఉంటుందంటే మన అంటే హిందూ సాంప్రదాయం ప్రకారం, ఈ జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎలా ఉంటుందంటే అలా కాకుండా ఒక రోజుకు ఒక నక్షత్రం ఉంటుంది.
ఉగాది నుంచి స్టార్ట్ అవుతుందా?
ఓకే, అయితే 2.5 నక్షత్రాలు అంటే దగ్గర దగ్గర 2.5 అంటే నక్షత్రాలు మనకి కలిసి ఒక రాశిలోకి సంచరించేస్తూ ఉంటాయి. రాశులు కూడా మారుతుంటుంటాయి. అయితే ఒక్కొక్క నక్షత్రం వాళ్ళు ఒక్కొక్కలా ఉంటారు కదా. మరి ఒక జనవరి నెల అంటున్నాం. జనవరి నెలలో దాదాపు అంటే 27 నక్షత్రాల వాళ్ళు జనవరి నెలలో ఉంటారు.
జనవరి 1వ తారీఖు నుంచి 31వ తారీఖు లోపల 27 నక్షత్రాల వాళ్ళు పుడతారు.
రొటేట్ అవుతూ ఉంటాయి.
సో ఒక్కొక్క నక్షత్రం వాళ్ళు ఒక్కొక్క క్యారెక్టర్. చాలామంది వీళ్ళు ఏమని అడుగుతుంటారంటే, సార్ జనవరిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు సార్ అంటే, జనవరిలో ఏ నక్షత్రం వాడు పుట్టాడని చెప్పాలి నీకు. జనవరిలో డేట్ గురించి అడగట్లా నువ్వు. జనవరిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారండి అన్నప్పుడు జనవరి 1వ తారీఖు పుడితే ఒక నక్షత్రం, 2వ తారీఖు పుడితే ఒక నక్షత్రం, రోజుకో నక్షత్రం మారుతుంటుంది 24 అవర్స్కి.
అంటే ఇక్కడ ఇంకొకటి కూడా ఉందండి.
ఇన్ని క్యారెక్టర్స్ వస్తాయి.
ఇప్పుడు మాసాలు లెక్క వేసుకుని మనము చూస్తూ ఉంటామా, న్యూస్ పేపర్స్లో వచ్చే బుక్ త్రూ మాసాలు పెడుతూ వాళ్ళు ఈ విధంగా ఉండే అవకాశం ఉంది, ఈ వారాంత ఫలితాలను ఇస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మేబీ అట్లా అనుకుని ఉండొచ్చు.
ఎస్ ఎస్ వస్తుంది వస్తుంది. ఎస్ ఎస్ అది ఇస్తుంటారు, అలా అనుకుని అడుగుతారు. కానీ వాళ్ళు కూడా కామన్గా కొన్ని చెప్తారు. ఎట్లా చెప్తారంటే, ఇప్పుడు సపోజ్ జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 ఈ రాశి, ఫిబ్రవరి 17వ తారీఖు నుంచి మార్చి వరకు ఈ రాశి అని చెప్తుంటారు. రాశి అనేసి ఆ రాశి అధిపతి ఎవరో దాన్ని బట్టి వాళ్ళకి జాతకం చెప్పేస్తారు. సో అలాంటి కానీ ఆ రాశి అనడానికి లేదు. ఆ మంత్ టైం ఇస్తున్నారా, ఆ మంత్లో 27 నక్షత్రాలు పుడతారా కామన్ అంటే అందు గురించని ఈ మాసాలు బట్టి చెప్పేటువంటి విషయాలు నేను మీ ముఖతగా ఆడియన్స్ చెప్తున్నాను. మాసాలు బట్టి చెప్పేవి ఎక్విరేట్గా ఆ పర్సన్కి చెందినవే 100% ఉండవు. ఎందుకంటే ఆ మాసంలో 27 నక్షత్రాలు పుడతారు, ఒక్కొక్క నక్షత్రం వాళ్ళు ఒక్కొక్క క్యారెక్టర్లో పుడతారు. అరే నేను శతభిషం వాడిని జనవరిలో పుట్టాను, సో నా క్యారెక్టర్ ఇది కదా, ఈయనేంటి ఇలా చెప్తున్నాడు అనుకుంటుంటారు ఒక్కొక్క నక్షత్రాలు.
సహజంగా ఉంటుంది ఆ డౌట్.
సో కాబట్టి మేము అంటే అందరూ చెప్పేదానికి ఈ 6JVR Lakshmi Ganapathirao గారు చెప్పేదానికి చాలా తేడా ఉంటుంది. మేము అనుభవపూర్వకంగా కరెక్ట్ చెప్తాం కాబట్టి మేమేంటంటే నేను చెప్పే పాయింట్స్ కొన్ని అందరిలో ఉన్న కొన్ని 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 లక్షణాలు తీసుకుని టోటల్గా ఓవరాల్గా ఈ మంత్ ఇలాంటి వాళ్ళు ఎక్కువగా పుట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, ఓవరాల్గా అంటే ప్రతి రాశిలో ప్రతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకు కూడా ఈ గుణం ఒకటి ఉంటుంది ఖచ్చితంగా నేను చెప్పేది.
ఓవరాల్గా చెప్తున్నాము. ఓకే, రైట్.
అలాంటివి బేస్ చేసుకుని ఈ మంత్లో పుట్టిన వాళ్ళకి ఓవరాల్గా ఎలా ఉంటుంది కాబట్టి వాళ్ళకి నేను ఏదైనా స్టోన్ సజెస్ట్ చేసినా కూడా అందరికీ కామన్గా ఇది వర్తించి ఈ మంత్లో పుడితే పర్లేదు, ఇది పెడితే ఏ దోషం ఉండదు అనుకునే అలాంటివే నేను రెమెడీస్ తప్పకుండా చెప్పడం జరుగుతుంటుంది.
పరిష్కార మార్గాలుగా అందిద్దాం.
సో ముందు ఇప్పుడు మీకు అందుకు అలా చెప్తూ నేను చెప్తున్నాను అనమాట విషయం. ఇప్పుడు టోటల్గా ఇప్పుడు జనవరిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు? జనవరిలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క హెయిర్ ఎలా ఉంటుందంటే కొంచెం దృఢంగా ఉంటుంది, కొంతమందికి డార్క్గా నల్లగా ఉంటుంది, కొంతమందికి గోధుమ రంగులో ఉన్న ఎర్ర రంగులో ఉన్నా కూడా డార్క్గా మొద్దుగా ఉంటుంది. అంటే కొంతమందికి సాఫ్ట్గా ఉంటుంది మెత్తగా, అలా కాకుండా కొంచెం గట్టితనంతో ఉంటుంది. కొంచెం ఏంటంటే తక్కువ తక్కువ జుట్టు ఉంటుంది, అంటే మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా జుట్టు కొంచెం తక్కువగా ఉంటుంది. తర్వాత వాళ్ళ చూపులు కొంచెం తీక్షణంగా ఉంటాయి అన్నమాట, అంటే అబ్జర్వ్ చేస్తున్నట్టుగా ఉంటాయి. అబ్జర్వ్ చేసినట్టు అనొచ్చు, ప్లస్ ఇంకోటి ఏంటంటే డామినేషన్ చేస్తున్నట్టుగా ఉంటారు అనమాట. వీళ్ళు ఎప్పుడు కూడా అధికార దాహంతో ఉంటారన్నమాట. అంటే నేనే నెంబర్ 1, జనవరి కదా నేను నెంబర్ 1 అనేటట్టుగా ఉంటారు. అంటే వాళ్ళ మాట తీరులో కానీ పద్ధతిలో కానీ. అందుకే ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఆర్మీ, నేవీ, తర్వాత ఓ మంచి అంటే పోలీస్ ఆఫీసర్స్లో లేదా జడ్జిలలో కొంచెం మంచి ఒక అధిక, లేదా పొలిటీషియన్స్, మంచి మంచి ఫేమస్ పొలిటీషియన్స్. తర్వాత ఈవెన్ క్రికెట్ ప్లేయర్స్లో కూడా క్రికెట్ ఆడదాం అనుకున్న వాళ్ళకి ఏముండాలి, చూపు తీక్షణంగా ఉండాలి క్యాచ్ పట్టాలంటే లేదా బ్యాట్ చేయాలంటే. సో కాబట్టి క్రికెట్ ప్లేయర్స్లో కూడా ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దృష్టి ఎక్కడి నుంచి బాల్ వస్తుందో తెలియదు, ఎట్లా కొట్టాలో అంటే దృష్టి ఎప్పుడు తీక్షణంగా ఉంటుంది. అలా తీక్షణ అందుగురించి సూటిగా చూస్తుంటారు, తీక్షణంగా చూస్తుంటారు.
ఓకే, సూటిగా చూస్తూ ఉంటారు.
సో కాబట్టి ఇలాంటివన్నీ ఉంటుంటాయి అన్నమాట. సో వీళ్ళ ముందర ఎవరిన ఎదురుట్టుగా నిలబడి వీళ్ళకి సలహా ఇవ్వాలంటే భయపడతారు ఎదుటి వాళ్ళు. ఎందుకంటే వీడికి అన్నీ తెలుసు కదా, వీడికి మనం ఏం చెప్తాం అనేటట్టుగా భయపడేటట్టుగా వీళ్ళ ఆకృతి దర్పంగా డాబుగా ఉంటుంది. కానీ ఎంత దర్పంగా డాబుగా ఉంటారో వాళ్ళ మనసు మాత్రం వెన్న, అదొకటి ఉంది, మంచి మనస్తత్వం.
ఓ, మంచి మనస్తత్వం.
వీళ్ళకి ఎవరికన్నా పాపం కష్టాల్లో ఉన్నారనే వాళ్ళకి హెల్ప్ చేయాలని పిచ్చి పుడుతుంది, నేను చేశాను ఎందుకంటే చచ్చా వాడు నా హెల్ప్ అడిగాడు కాబట్టి నేను చేసేద్దాం అనుకో. అందుకే డామినేషన్గా నా అధికారాన్ని చలాయించుకోవాలి, అవును నేను చేసేస్తాను పద, మాట్లాడతాను పద అని. కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళకి అతి ఉత్సాహం కూడా ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే పాపం కష్టాల్లో ఉన్నాడు కదా ఆదుకుందామని షూరిటీ ఇస్తే ఇంకా వాడు కట్టలేకపోతే వాడిని గట్టిగా అడగలేక వీడి ఆస్తి అమ్మేసి అప్పు తీరుస్తారు. అంటే దానివల్ల అందుగురించి నేను వీళ్ళకి ఇచ్చే సలహా ఏంటంటే ఎప్పుడు కూడా అతి ఉత్సాహంతో తనకు మాన ధర్మాలు చేయకండి. మీరు ధర్మాలు చేయండి, మీరు నేను వద్దన్నా మీ క్యారెక్టర్ అదే. జనవరిలో పుట్టిన వాళ్ళు ధర్మం చేస్తారు, డామినేషన్ చేస్తారు, అధికారాన్ని నిలుపుకుందాం అనుకుంటారు. కొన్ని కొన్నిసార్లు ప్రెస్టేజ్ కోసం ఇప్పుడు పొలిటీషియన్ కూడా నా డబ్బులు నా ఓట్లు రావేమో నెక్స్ట్ టైం అనుకుంటే తన ఆస్తులు అమ్మేసనే పెట్టేస్తాడు. అర్జెంటుగా ఆ ఏరియాని డెవలప్ చేసి నెక్స్ట్ టైం ఎలక్షన్లో నెగ్గినప్పుడు చూద్దాంలే అనుకుని ముందైతే పెట్టేస్తాడు. సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే వీళ్ళు ఎంతటికన్నా ఎదుటి వాళ్ళని తన దగ్గర తన అధికారాన్ని నిలుపుకోవడం కోసం తన ఆస్తులు త్యాగం చేస్తారు, హెల్ప్ చేయడానికి ముందుకు పోతారు. అతి హెల్ప్ మంచిది కాదు, కొంచెం స్వార్థబుద్ధి ఉండడం మంచిదని చెప్పాను. తర్వాత బాగా పొడుగున్న వాళ్ళు కానీ బాగా పొట్టిగా ఉన్న వాళ్ళు కానీ తక్కువ, మీడియం హైట్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఒకటి.
జనవరిలో పుట్టిన వాళ్ళు.
అలాగే రంగు కూడా బాగా నల్లగా ఉన్నవాళ్ళు కానీ బాగా తెల్లగా ఉన్నవాళ్ళు కానీ చాలా తక్కువ. అంటే 100 ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ హెరిడిటీని బట్టి. 100లో దగ్గర దగ్గరగా ఒక 25% మంది మాత్రమే, అంటే 25 మంది, 100లో 25 మంది తెలుపో నలుపో వాళ్ళ ఫ్యామిలీ హెరిడిటీగా వచ్చిన 75 మంది మాత్రం చామన ఛాయ ఎరుపు రంగులోనే ఉంటారు.
ఓకే, అంటే డస్కీ స్కిన్.
ఎస్, అర్థమైందా? సో అలా ఉంటుంటారు. అంటే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ గోర్లు కూడా చాలా అంటే సున్నితంగా ఉండవు, అంటే రఫ్గా ఉంటుంటాయి వాళ్ళకి. అప్పుడప్పుడు వాళ్ళకి గోర్ల మీద ఎక్కడైనా చిన్న తెగినట్టు కట్టైనట్టు చిన్న చుక్కల్లాంటి మచ్చలు కూడా ఉంటుంటాయి. ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కానీ మనసు వెన్న, తీక్షణ దృష్టి, అధికార దాహం, ఓకే, హెల్పింగ్ నేచరు, ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ వీళ్ళు ఎవరన్నా సలహాలు ఇస్తే తీసుకోరు.
ఓ.
ఇదొక గుణం ఉంది. సార్ మీరు ఈ పని చేయొచ్చు కదా అంటే జనరల్గా సలహాలు ఇచ్చేవాళ్ళే వీళ్ళ దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు. కానీ ఒకవేళ పొరపాటున కాదండి మీరు తప్పు చేస్తున్నారు, నాకు అన్నీ తెలుసులేవే అనుకుంటారు. అంటే ఆయన మైండ్లో అంటే నేనే నెంబర్ 1, వీడు నాకు చెప్తాడేంటి, అర్థమైందా లేదా? సో అదొక కొంచెం, అది కూడా కొంచెం ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా కొంచెం తగ్గించుకుంటే కొంచెం మంచిది. ఏమో ఏ పుట్టలో ఏ పావుందో, ఎదుటోడు ఇచ్చే సలహా మనకి ఎప్పుడు ఉపయోగపడుతుందని స్వీకరిస్తే తప్పే ఉంది. కొంచెం సలహాలు స్వీకరిస్తుంటే వీళ్ళు చాలా, అందుకే వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఆడికి పోయి మనం ఏం సలహా ఇస్తాం, ఓ జడ్జి ఆయనకి ఏం సలహా ఇస్తాం, ఓ మిలిటరీ వాడు అంటే తీక్షణంగా చూస్తుంటాడు, బాంబులు ఎక్కడ చూస్తే వేసి పారేస్తాడు అంతే. అప్పుడు సలహాలు గిలహాలు వినే మూడ్లో ఉంటాడు. రైట్ అటాక్ అంటే అటాక్ అంటే అదొక మూడ్లో ఉంటుంటాడు. సో ఇదొకటి. అయితే ఇకపోతే వీళ్ళు ఏంటంటే వీళ్ళలో 50% డబ్బు గల వాళ్ళ ఫ్యామిలీస్లో పుడతారు.
ఆహా.
అదొకటి. జనవరిలో పుట్టిన వాళ్ళు చాలా డబ్బు గల ఫ్యామిలీస్లో పుడతారు.
అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఒక రిచ్ ఫ్యామిలీ అనుకోవచ్చు.
50 రిచ్ ఫ్యామిలీలో పుడతారు. దానివల్ల కూడా ఎవరికైనా దానం ఇద్దామంటే చేసేద్దామంటే వెనక్కి పోరు అనమాట. ఆస్తి పూర్తయిపోయింది, నేను ఇచ్చిన మాట నిలుపుకుంటాను అనుకుంటున్నారు. ఇంకొక 50% ఏంటంటే ఒకవేళ వాళ్ళు పుట్టినప్పుడు డబ్బు గల వాళ్ళు లేరు. ఇప్పుడు కొంతమంది ఆడియన్స్ కింద కామెంట్ పెట్టచ్చు, సార్ నేను పేదవాడిని సార్ అని.
అదే కదా.
కానీ ఖచ్చితంగా వాళ్ళకి యుక్త వయసు వచ్చేసరికి జమీందారుగా ఎదుగుతారు.
ఆహా.
అది ఎందుకంటే వాళ్ళకి అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు వీళ్ళు. జనవరిలో పుట్టిన వాళ్ళ దగ్గర గుణం ఏంటంటే నేను చావనా చేస్తా, నేను అనుకున్న రీచ్ అయిపోతా. వాళ్ళు గట్టిగా అనుకోవాలి. వీళ్ళకి ఇంకొక గొప్పతనం ఏంటంటే అనుకోవాలి, నేను అది సాధిస్తా, నేను అంటే ఉన్నతమైన ఆలోచించుకోండి, అనుకోవాలని చెప్పి దరిద్రం కాకుండా ఉన్నతమైన ఆలోచించుకున్న మాత్రం ఖచ్చితంగా వాళ్ళు రీచ్ అవుతారు, చాలా రీచ్ అవుతారు అని చెప్పి.
సాధించుకుంటారు.
తర్వాత వీళ్ళ మనసులో ఏదుందో ఎదుటోళ్ళు తొందరగా గుర్తుపట్టడం కష్టం వీళ్ళకి. నేనేమని చెప్పాను, కటుగా ఉంటారు, ఇది ఉంటారు, మనసులో ఏముందో తెలియదు. సో ఇది ఒకటి కూడా ఉంటుంది. వీళ్ళ ఇలాంటి తత్వం కలిగినటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ జనవరి నెలలో పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు.
అయితే బాగా వివరించారు. మరి మనకి బాగా తెలిసిన వాళ్ళు సెలబ్రిటీస్ కావచ్చు, కాస్త పేరున్న వ్యక్తులు కావచ్చు, కాస్త ఎగ్జాంపుల్గా చెప్పామనుకోండి మన వాళ్ళకి ఇంకా బాగా రీచ్ అవుట్ అవుతుంది.
జనాలకి తొందరగా క్యాచ్ అవుతుంది. ఎస్ నిజమేనా అని అయితే ఉంటారండి.
రైట్.
ఇప్పుడు మన ఇండియాకే పెద్ద పేరు తెచ్చినటువంటి కపిల్ దేవ్ స్పోర్ట్స్ మ్యాన్, నేను చెప్పాను కపిల్ దేవ్ ఒక బౌలర్గా, ఒక క్యాచర్గా, అసలు అతను యాక్చువల్ బౌలర్ బట్ క్యాచ్ పట్టి ఇండియాకి కప్పు తెచ్చాడు అతను. అంటే తీక్షణ దృష్టి. మీరు కపిల్ దేవ్ పోస్టర్ ఎక్కడ చూడండి, హైట్ ఎలా ఉన్నాడు, చామంచాయలు అట్లాగే ఉంటాడు, కానీ తీక్షణంగా చూస్తుంటాడు కదా తన చూపులు.
రైట్.
సో అదొకటండి. అలాగే శోభన్ బాబు గారండి, శోభన్ బాబు నటుడు శోభన్ బాబు కూడా అసలు ఆయనకి వెళ్ళి ఎవరైనా సలహాలు అడగడం కన్నా శోభన్ బాబు సలహాలు ఇచ్చినవి ఎక్కువ ఉన్నాయి.
అవును.
అందరికీ నువ్వు ఇట్లా ఉంటే బాగుపడతావు, ఇట్లా ఉంటే బాగుపడతాను. మంచి మంచి డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు కూడా శోభన్ బాబు గారు సెట్లో కూర్చున్నారంటే సార్ మీరు అని అంటారనమాట. అంటే భయంగా వినయంగా వింటారు. అతను ఏమిటని అవునో అని అతను మాట్లాడే మాటలో కూడా ఆ పౌరుష పదజాలంతా అట్లా ఉంటుంది. ఇది ఒక నటులు ఏమండి. ఇంకా చెప్పాలంటే వీళ్ళలో జంధ్యాల డైరెక్టర్ అంటే చాలా ఫేమస్ జంధ్యాల ఒకటి, హీరో కృష్ణంరాజు.
ఓ.
కృష్ణరాజు చూడండి, మంచి హైట్ వెయిట్తో ఎట్లా ఉంటాడంటే కొంచెం డామినేషన్గా ఆయన దగ్గర పోయి ఆయన ఎవరు ఎదురు పిల్లిలాగా మాట్లాడాల్సిందే, ఆయనకి ఎవరు ఎదురు చెప్పరు సార్ సార్ అని.
అవును.
సో మళ్ళీ దానగుణం కృష్ణరాజు ఏంటి, ఎంతమంది వచ్చినా అన్నం పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అని ఎట్లా ధారాళంగా ఇచ్చేస్తూనే ఉంటాడు ఆయన, అంతే కదా. అట్లా కొంచెం ఇచ్చేస్తుంటాడు. జంజాలు కూడా చాలామందికి పేదవాళ్ళకి హెల్ప్ చేసంటే చిన్న చిన్న వాళ్ళని కూడా పాత్రలు ఇచ్చి ప్రోత్సహించాడు అతను.
అవును,
ఎవరిని చేయరు, ఎంతోమందిని నూతనస్తుల్ని ప్రోత్సహించినటువంటి వ్యక్తి, లైఫ్ ఇచ్చినట్టు వ్యక్తి.
చాలా మందికి లైఫ్ ఇచ్చిన వ్యక్తి.
వీళ్ళు కూడా మరీ పొడుగుంటారు, మీడియం హైట్లో ఉంటారు వీళ్ళందరూ. ఒక కృష్ణరాజు వంశానుసారంగా భారీగా ఉన్నా కూడా ఆ భారీ పర్సనాలిటీ, డాంబికం, ఆ చూపులో తీక్షణత, కృష్ణరాజు మాటలు, ఆ దానగుణం చూసారు ఎట్లా ఉంటాయి. అట్లాంటి అటు నటులు మంచి మంచి వాళ్ళు ఉన్నారు. కృష్ణరాజు ఉన్నాడు, జంజాలు ఉన్నారు, శోభన్ బాబు ఉన్నారు, వీళ్ళు టాప్ కదా. ఓ క్రమశిక్షణతోనే వీళ్ళందరూ మొదట ఎలా ఉన్నా క్రమశిక్షణతో కోట్లు సంపాదించిన వాళ్ళే.
రైట్.
ఓకే, ఒక కృష్ణరాజు ఉదాహరణ ఏంటంటే ఆస్తులు పోగొట్టుకున్నా సరే రాజకీయాల్లో పెట్టినవాడు, అన్నదానానికి పెట్టేవాడు. ఓకే, శోభన్ బాబు పొదిగా ఉండి దాచుకున్నాడు, అంటే క్రమశిక్షణతో ఎదిగిపోయినటువంటి వ్యక్తి, కష్టాల నుంచి వచ్చి ఎదిగిపోయినటువంటి వ్యక్తి. అలాగే ఇంకోటి చెప్పాలంటే మంచి అంటే మహేష్ బాబు భార్య నమ్రత కూడా జనవరిలో పుట్టారండి ఆవిడ. సో కోట్ల ఆస్తి, అసలు ఆవిడకి మహేష్ బాబు ఆస్తి కంటే కూడా నమ్రత ఆస్తి డబల్ ఉంటుంది అని అంటారు. అంటే తీసుకొచ్చి ఇచ్చిన వయసులో పెద్దదైనా కూడా రోహన్ బాబు కంటే కూడా మన మహేష్ కంటే కూడా తన చూపులు కూడా చూసారా మీరు ఎక్కడ తన నమ్రత పోస్టర్స్ ఎక్కడ ఇచ్చినప్పుడు ఇలా అబ్జర్వ్ చేస్తూ చూస్తుంటే అబ్జర్వేటరీ చూపు ఉంటుంది.
అవును.
నమ్రత పోస్టర్ మీరు నెట్లో కూడా చూసుకోండి, ఇలా చూస్తున్నాం అన్నమాట తీక్షణంగా. అంటే వీళ్ళు ఆవిడ కూడా అంటే ఎంత టాప్ 1 పర్సన్స్ డబ్బు గల వాళ్ళు, ఆవిడ కూడా మంచి దాన ధర్మాలు యాక్టివిటీ బాగా చాలా చేసేస్తుంది ఆవిడ.
ఎస్. మహేష్ బాబు గారి పేరు మాత్రమే వెనకాలండి మొత్తం నడిపించేదంతా తనే.
మొత్తం ఈ ఫీల్డ్ వరకు దాన ధర్మాలు హెల్ప్ చేసేదంతా ఆవిడే
చిన్నపిల్లలకి చాలా మందికి హార్ట్ ఆపరేషన్స్ చేపించారు కూడా.
చేస్తుంటారు. సో అలాంటి మంచి, ఇంకా చెప్పాలంటే ఒక పొలిటీషియన్ గురించి చెప్పాలంటే నేను పొలిటికల్ వారి గురించి మమతా బెనర్జీ సీదా సాదా ఒక మామూలు శాడీ వేసుకుంటుంది అంతే. ఆవిడ సోనియా గాంధీ కానీ ఎవ్వడు కానీ ఆ ప్రైమ్ మినిస్టర్ హోదాలో లేకపోతే పార్టీ నేషనల్ పార్టీ హోదాలో వచ్చి మాట్లాడుతున్నా ఈ మమతా బెనర్జీకి నమస్కారం పెట్టి మాట్లాడుతుంది ఆవిడ, అంటే రిక్వెస్ట్ చేస్తుంది. ఈవిడ చిన్న ఒక స్టేట్కి మాత్రమే సీఎం అయినా కూడా డామినేషన్. ఆవిడ నడిచినా చూసారా కొంగు పట్టుకుని ఇందిరాగాంధీ వచ్చే స్పీడ్గా నడుస్తుంటుంది మమతా బెనర్జీ, చాలా తీక్షణంగా నడిచేస్తుంటుంది.
అవును.
స్పీచ్ చెప్పినా కూడా ఎదుటోళ్ళకి భయపెట్టేటట్టు చెప్తుంటుంది.
రైట్. చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తూ ఉంటారు.
అంటే సో ఇన్ని ఉదాహరణలు మీరు అడగగానే ఇన్ని ఉదాహరణలు చెప్పాను నేను. ఏమంటే వీళ్ళందరూ కూడా జనవరిలో పుట్టినటువంటి వాళ్ళు అంటే వీళ్ళు టాప్ లెవెల్లో ఉంటారు. ఇంకా చెప్పాలంటే మంచి AR Rahman music director, AR Rahman కూడా అంటే టాప్ వాళ్ళు ఉన్నారండి దీంట్లో, అందులో కింగ్ అయిపోతారు వీళ్ళు, నెంబర్ 1 అయిపోతుంటారు.
అంటే ఏ ప్రొఫెషన్ అయినా కావచ్చు, నెంబర్ 1 అయిపోతారు. ఓకే.
ఇంకా చెప్పాలంటే ఇంకొక వ్యక్తి ఉన్నాడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అంటే అతని ముందు మనం సలహాలు ఇవ్వలేము, అతను త్యాగాలు చేయడంలో కూడా దిట్టా, కానీ బయటికి పేరు రాదు, అల్లు అరవింద్ గారు.
జనవరిలో పుట్టారు. ఆయన అసలు చిరంజీవి ముందు నడిచినా నడిపించేది ఆయనే.
అవును, నడిపించేది ఆయనే.
అసలు ఆయన తెర వెనుకున్న ఎన్నో ఇండస్ట్రీకి సంబంధించిన సినిమాలు నడిపించేది ఆయనే. సో ఆయన ముందు వీళ్ళందరూ పిల్లిలా మాట్లాడాల్సిందే. ఆయన కరెక్ట్ ఎదురు తిరిగారంటే ఇంకా తీక్షణంగా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు, ఆయన కూడా మీడియం హైటే అంటే చెప్తున్నా.
ఎస్,
అంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు మమతా బెనర్జీ మీడియం హైటే, ఒక్క కృష్ణరాజు కపిల్ దేవులే కొంచెం హైట్. నేను చెప్పిన వాళ్ళ వంశానుక్రమంగా వీళ్ళలో నేను చెప్పిన వాళ్ళు ఎవరు కూడా చామంచాయగా ఉన్నవాళ్ళే తప్ప నల్లగా ఉన్నవాళ్ళు కారు, తెల్లగా ఉన్నవాళ్ళు కారు కదా.
అవును, రైట్ రైట్ రైట్. అందరూ డస్కీ స్కిన్ టోనే.
సో ఇది నేను క్యాచ్ చేసిందంటే కామన్గా అన్నీ తీసుకుని జనవరిలో ఉన్నవాళ్ళు ఎలా ఉంటారు.
రైట్ రైట్. ఇప్పుడు జనవరిలో ఎలా ఉండే అవకాశం ఉందో చెప్పారు, మంచి బెస్ట్ ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారు.
ఎస్, కొన్ని లోపాలు చెప్పాను, ఉంటాయి,
కానీ ఓకే, ఎక్కడో ఉంటాయి, దానికి సంబంధించి సరి చేసుకోవాల్సిన అవసరం కావాలి.
ఎంతైనా
అలానే చక్కటి పరిష్కార మార్గాలు కూడా కావాలి.
కావాలి.
మనం ప్రాబ్లం చెప్పి వదిలేం ఎవ్రీ ఎపిసోడ్లో, దానికి చక్కటి సొల్యూషన్ కూడా చెబుతూ ఉంటాం.
ఎస్, చెప్పాలి,
కాబట్టి ఓవరాల్గా మీరు ఇంతకుముందు చెప్పినట్లు ఓవరాల్గా జనవరి మాసంలో పుట్టిన వాళ్ళు ఏ రత్నాన్ని ధరిస్తే మంచిది, ఏ దేవుణ్ణి పూజిస్తే మంచిది, ఏవి లక్కీ నెంబర్స్, ఏ దిక్కు మంచిది, ఇవన్నీ కూడా వాళ్ళకి కొంచెం మంచి సజెషన్స్ ఇస్తే.
చెప్పేస్తాను.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ LB నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
ఒకటి, ఈ జనవరి నెలలో పుట్టిన వాళ్ళు ఏ ఏ నక్షత్రంలో పుట్టినా జనవరి నెలలో పుట్టిన వాళ్ళు మంచి చక్కటి ఎర్రటి రంగులో ఉన్నటువంటి రక్తపు వర్ణములో ఉన్నటువంటి మాణిక్యం, దాన్ని రూబీ అంటుంటారు. దాన్ని మినిమం 4 to 10 carats ఒక లాకెట్లా చేసి మెళ్ళో వేసుకోవడం మంచిది. ఒకటి, ఓకే, నెంబర్ 1. ఒకవేళ అది అందుబాటులో లేనప్పుడు సన్ సైన్ స్టోన్ అని ఉంటుంది. అందులో 3-4 రంగులు ఉంటాయి. బ్లూ కలర్ ఉంటుంది, వైట్ కలర్ ఉంటుంది, చాక్లెట్ కలర్ ఉంటుంది. నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే చాక్లెట్ కలర్లో ఉన్నటువంటి సన్ సైన్ స్టోన్, దాన్ని కూడా దాన్ని కూడా 4 to 10 carats అది మెళ్ళో వేసుకుంటే అద్భుతంగా లాకెట్ మెళ్ళో వేసుకుంటే మంచిది.
లైక్ బ్రౌన్.
అది సండే ఆదివారం రోజు వేసుకోవాలి. వీళ్ళకి తూర్పు దిక్కు పడమర దిక్కులు అదృష్ట దిక్కులు. సో వీళ్ళు కూర్చున్నా తూర్పు పడమర కూర్చోవాలి. ప్రాపర్టీ కొని తూర్పు పడమర కొంటే వాళ్ళు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా సూర్య నమస్కారం చేయడం, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం, అంటే విష్ణుమూర్తి స్వరూపాలను కొలుచుకోవడం, రామున్నో కృష్ణునో వెంకటేశ్వరస్వామినో ఇట్లా విష్ణు స్వరూపాలు కానీ విష్ణు సహస్ర పారాయణం కానీ చేసుకోవడం, సూర్యనారాయణ స్వామిని దండం పెట్టుకోవడం చేసుకుంటే మాత్రం వీళ్ళకి చాలా టాప్ లెవెల్లో ఉంటుంది. ఇకపోతే వీళ్ళకి రుద్రాక్షలు ధరించాలనుకుంటే కనుక దశముఖి రుద్రాక్ష ధరించిన విపరీతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు, మంచి అసలు పవర్, ఇది పెట్టాక నా దశ తిరిగిపోయిందండి అంటారు. అంటే అలాంటి మంచి యోగము ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి.
కాకపోతే 10 ముఖాలు ఉండాలి.
దశముఖాలు ఉండాలి, దానికి మంచి ఒరిజినల్స్ తీసుకుంటుండాలి. ఇకపోతే నెక్స్ట్ వాళ్ళకి రుద్రాక్షలు ఏంటి, రాళ్ళు ఏంటి, ఏ వేసుకుంటే బాగుంటుంది, ఎలా ఏ వారాల్లో వేసుకోవాలి చెప్పాను, దిక్కులు కూడా చెప్పాను, తూర్పు పడమర. అట్లా వీళ్ళు కొన్ని రకాల రంగులు బాగా వాడాలండి. Any red colour, dark red, pink జాజ్, maroon orange, any red, లేకపోతే బ్రౌనిష్, గ్రే, లైట్ క్రీమ్, ఈ కలర్స్ కనుక వీళ్ళు వాడితే పిచ్చ బెనిఫిట్తో ఉంటారు.
ఓకే.
పొరపాటును కూడా వాడకూడని కలర్ ఒకటి ఉంటుంది, బ్లాక్. బ్లాక్ కనుక వేసుకున్నారంటే యాక్సిడెంట్లు, నష్టాలు, పెట్టుబడి, ఇక నేను చెప్పాను ఫస్ట్ ఎవరికైనా దానం చేద్దాం షూరిటీ ఇస్తే ఆస్తులు కూడా పోడు, అలాంటి నష్టాలు జరగకుండా ఉంటాయన్నమాట. సో బ్లాక్ కలర్ని కొంచెం వాడకుండా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంటుంది. తర్వాత నాని అనుకోకుండా కొంచెం మన తనకుమాన ధర్మాలు చేయకుండా ఉంటే కూడా వాళ్ళు చాలా బాగా సక్సెస్ అవుతూ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్.
అయితే వాళ్ళ దిక్కులు, వారాలు, రంగులు అన్ని వారాలు వచ్చేసరికి ఎక్కువగా ఆది బుధ వారాల్లో వాళ్ళు ఏదైనా సంకల్పించుకున్న పని సాధించిన దాకా నిద్రపోరు.
ఓకే.
ఆ వారాలు మెయింటైన్ చేస్తే బెస్ట్. అయితే ఇక్కడ ఒకటి ఉందండి, ఇన్ని రెమెడీస్ చెప్పేశాం. ఈ రెమెడీస్ని ఫాలో కావాలంటే అవి సహజమైనవి, స్వచ్ఛమైనవి, నాణ్యమైనవి తీసుకుని పెట్టుకుంటేనే ఫలితాలు ఉంటాయి.
దానికి కేర్ ఆఫ్ అడ్రస్సే కదా మన 6JVR, right?
yes Yes,
ఎందుకనంటే చాలామందికి మీరు అన్నట్టుగా రకరకాల డౌట్స్ ఉంటాయి. అంటే ఎరుపు ఫ్యామిలీకి సంబంధించిన రత్నం ధరిస్తే మంచిది, సో అది రెడ్ కలర్లో ఉండాలని మీరు చెప్పారు. బట్ మార్కెట్లో మనకు చాలా రంగురాళ్ళు వచ్చేస్తున్నాయి.
చాలా చాలా
ఎప్పుడైతే దొరికింది కదా అని పెట్టేసుకుంటున్నారో ఆశించిన ఫలితం రాకపోయేసరికి కంప్లీట్గా బ్లేమ్ చేయాల్సిన అవసరం పడుతుంది.
రావట్లే. వాళ్ళు ఏమని బ్లేమ్ చేస్తారంటే, ఈ రంగురాళ్ళు పెట్టుకుంటే జాతకాలు మారతాయా అంటే, రంగురాళ్ళు పెట్టుకుంటే మారవని ప్రతిసారి చెప్తాం. జాతిరాళ్ళు పెట్టుకోవాలి బాబు, రంగురాళ్ళు కాదు, మోసపోయి కొనుక్కోవడం.
రైట్. రైట్.
అందుగురించే జనాలు మోసపోకుండా పాస్ట్ 35 years నుంచి మేమే సర్టిఫికేషన్తో పాటు అందజేస్తున్నాం రత్నాలు. అంటే మా 6JVR ద్వారా ఇచ్చినటువంటి సర్టిఫికేట్ని వాళ్ళు ప్రూవ్ చేయడం కోసం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ తిరిగినా కూడా సేమ్ రిపోర్ట్స్. ఒకళ్ళు రిపోర్ట్ మాది తప్పని తేలితే వెంటనే కొన్న పర్చేజ్ చేసిన అమౌంట్ కూడా రిటర్న్ ఇస్తున్నామని అంత స్టాండర్డ్ స్టాంప్ వేసి మరీ ఇస్తున్నాం అనమాట.
అలా ఉన్నారు కాబట్టి 35 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారు.
ఫీల్డ్లో కొనసాగుతుంది.
లేకపోతే ఎప్పుడో అన్ని చదువుకుని వెళ్ళిపోదురు.
రకరకాల కంట్రీస్ నుంచి అవైలబిలిటీగా దాదాపు 16 కంట్రీల నుంచి తెప్పించినటువంటి మేము ఉంటాయన్నమాట జెమ్స్. ఏ కంట్రీది కావాలన్నా వాళ్ళు చాయిస్ మేరకు దొరుకుతుంది. సో వాళ్ళు
సో సరైన జాతిరత్నం మన వ్యూవర్స్కి కావాలంటే ఎల్బీ నగర్లో ఉన్న 6JVR, అది షోరూమ్ కాదు మ్యూజియం అండి. ఎందుకంటే అన్ని రకాల జాతిరత్నాలు అన్ని రకాల సైజుల్లో అలానే ఆకారాలలో కూడా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మీరు కొనాలనే ఉద్దేశం కూడా అవసరం లేదు. జస్ట్ ఒకసారి వచ్చి మీరు విజిట్ చేసినట్లయితే మీకు కావాల్సిన జాతిరత్నం మీకు కావాల్సిన సైజులో అలానే షేప్లో కూడా సో మీరే చూస్ చేసుకోవచ్చు. నిష్ణాతులైన ఇక్కడ టెస్టింగ్ వాళ్ళు ఉంటారు కాబట్టి మీకు కంపల్సరీగా అది సర్టిఫైడే ఇస్తారు కాబట్టి వరల్డ్ వైడ్గా మీరు ఎక్కడ దానిని టెస్టిఫై చేసుకున్నా నో ప్రాబ్లం. సో సరైన జాతిరత్నం కావాలి, అసలు సిసలైన జాతిరత్నం కావాలి అంటే ఎల్బీ నగర్లో ఉన్న 6JVR మ్యూజియంలో సందర్శించండి. మీకు నచ్చిన, మీకు కావాల్సిన, రైట్ అంటే మీ జాతకానికి కావాల్సిన జాతిరత్నాన్ని ధరించవచ్చు. Thank you so much అండి. జనవరి మాసంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, అలానే చక్కటి పరిష్కార మార్గాలతో పాటు అసలు సిసలైన జాతిరత్నం ఎక్కడ లభిస్తుందో కూడా క్లియర్గా చెప్పేశారు. అండ్ చాలామందికి మేము హైదరాబాద్ వాస్తవ్యం కాదు మరి ఎలా అనుకుంటారేమో, దానికి కూడా ప్రాబ్లం లేదు, మీకు డోర్ డెలివరీ కూడా ఉంటుంది.
ఎస్.
వన్స్ మీరు కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేసినట్లయితే, అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే స్వయంగా లక్ష్మీ గణపతిరావు గారే మీతో మాట్లాడతారు. మీ జాతకానికి సంబంధించి మీరు ఎటువంటి జాతిరత్నం ధరిస్తే మంచిదో ఆ వివరాలన్నీ మీకు తెలియచేసి మీకు సరైన జాతిరత్నాన్ని మీ ఇంటికే పంపిస్తారు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, కలత చెందాల్సిన అవసరం లేదు. Thank you so much అండి. Thank you very much.